ఈరోజు ఒక చిన్న విషయం గోపవరం పంచాయతీలోని ప్రజలందరికీ క్లారిటీ వదలుచుకున్నాను గోపవరం పంచాయతీకి సంబంధించి ఐదు సంవత్సరాల పదవిని రాచమల్లన్న రెండున్నర సంవత్సరం రాఘవకు రెండున్నర సంవత్సరం కొండ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా రాఘవ రెండున్నర సంవత్సరం పదవి అయిపోయిన తర్వాత కొండయ్యన్నకు ఇవ్వడం జరిగింది రాఘవతో రాజీనామా చేపించి అన్న ఏం తప్పు చేయలేదు అన్న కొండయ్యన్నకు పదవి ఇచ్చినాడు ఆయన దాదాపు ఒకటి ఒకటిన్నర సంవత్సరం ఒక సంవత్సరం వరకు పదవి అనుభవించినాడు అనుభవించిన తర్వాత గవర్నమెంట్ మారింది గవర్నమెంట్ మారిన తర్వాత వ్యాపారస్తునైనా నన్ను మీరు రాజకీయాల్లోకి తెచ్చినారు గవర్నమెంట్ మారింది ఆడ అంగట్లో కూర్చొంటే కనుక నేను వ్యాపారస్తుని రోజు ఎంతో కొంత ఈ ఈరోజు నాకు ఆ సంపాదన లేదు వీడు ఆఫీస్లో చూస్తే తెలుగుదేశం వల్ల పెత్తనం ఎక్కువైపోయింది నాకు ఇబ్బందిగా ఉంది నన్ను ఇబ్బంది పెట్టినారని నన్ను దేవిప్రసాద్ సార్ అనడం వల్ల నేను దేవిప్రసాద్ సార్ ఇద్దరం కలిసి కొండ డబ్బు ముప్పై ఎనిమిది లక్షలకు సెటిల్ చేసినాం కొండయ్య అన్నకు ఆ పొద్దు తీసుకొని ఈ పొద్దు నుంచి బి నాకు ఈ రాజకీయాలకు సంబంధం లే ఈ పంచాయతీ కి సంబంధం లే అని చెప్పేసినాడు ఈ నుంచి మీరే పంచాయతీ ఆఫీస్ కానీ రాజకీయం కానీ చూసుకోండి నేను వెళ్ళిపోతానని వెళ్ళిపోయినాడు అట్లా డబ్బు తీసుకొని వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ పదవి ఎట్లా అడుగుతాడు అతనికి పదవికి ఏం సంబంధం రెండు ఒకవేళ నేను దేవిప్రసాద్ రెడ్డి సార్ కలిపి ముప్పై ఎనిమిది లక్షలు ఇవ్వలేదు అంటే గనక ఇచ్చినామని నేను కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తా నేను దేవిప్రసాద్ ఇద్దరం వచ్చి ఇయ్యలేదని మీరు ప్రమాణం చేయండి ఒకవేళ మీరు డబ్బు తీసుకునేది నిజమైతే కనుక మీకు హక్కు లేదు కదా హక్కు లేనప్పుడు మళ్ళా రాచమల్ల ఎట్లా ప్రశ్న ఎట్లా ప్రశ్నిస్తారు మీరు కాబట్టి ఈ తప్పుడు విధానాన్ని ఈ తప్పుడు పద్ధతులను గోపవరం పంచాయతీ ప్రజలు గమనించాలని తెలియజేసుకుంటూ ఏదైతే డబ్బు తీసుకున్నావో ఆ రోజు సాయంత్రం మరుసటి రోజు నువ్వు కాశీకి పోయినావు దేవుని కాడికి పోతా లెక్క తీసుకొని పోయినావు ఇది ఆ పద్ధమా కథ చెప్పు డబ్బు తీసుకున్న తర్వాత మళ్ళీ నీకు ఎట్టి పదవి ఈ విషయాన్ని కూడా గుర్తు పెట్టుకోవాలని కొండ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అంతే